కాణిపాకం వినాయక స్వామి ఆలయంలో సంకటహర చతుర్థి వ్రతం వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసం పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థి రోజున కాణిపాక ఆలయంలో ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవమూర్తులైన సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామివారిని చక్కగా అలంకరించి ఆస్థాన మండపంలో కొలువుదీర్చి సంకటహర చతుర్థి వ్రతాన్ని భక్తుల చేత ఆచరింపజేశారు. కార్తీక మాసాన వచ్చే సంకట చతుర్దశిని పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ వ్రతం చేయడం వల్ల సకల దోషాలు తొలగి విద్య, వ్యాపారం, ఆరోగ్యం ప్రాప్తిస్తుందని భక్తులు భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో గురుప్రసాద్, ఏఈఓ రవీంద్రబాబు, ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ స్వామి, బాలాజీ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మహాగణపతే నమః. కాణిపాకం నందు వెలిసినటువంటి స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు ప్రతి మాసము సంకటహర చతుర్థి యొక్క హోమం ఉత్సవము చాలా అత్యంత వైభవంగా జరుగును. ఈ యొక్క హోమంలో కానీ ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ యొక్క పూజలో కానీ భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలవుతూ ఇది ఎంతో విశిష్టంగా ఈ యొక్క ఉత్సవము ఈ యొక్క కాణిపాక దేవస్థానంలో చేయడం జరుగుతున్నది. ప్రతి నెల ఉదయము సాయంత్రపు రెండు పూటల ఈ యొక్క సంకటహర చతుర్థి పూజలు జరిపించబడును. ఈ పూజలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఎటువంటి కష్టాలు కానీ దుఃఖాలు కానీ లేకుండా వాళ్ళు సుఖ సంతోషాలు ఉండేట్టుగా ఈ యొక్క ఫలితము ఉంటుంది. కావున భక్తులందరూ కూడా కాణిపాక దేవస్థానం నందు చేస్తున్నటువంటి సంకటహర చతుర్థి ఉత్సవంను ఈ యొక్క హోమమును భక్తులందరూ పాల్గొని మీ యొక్క కష్టాలను తొలగించుటకుగాను స్వామివారికి పూజ చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరిమరి కోరుచున్నాను.